చెప్పేయాలని ఉంది. అందరికీ నమస్కారం. ముందుగా ఆ సంపద గణపతి స్వామి, అలాగే కనకదుర్గ విజయ కనక మహాలక్ష్మి, అలాగే పైడి తల్లమ్మ, అలాగే ముత్యమమ్మ, వాళ్ళందరూ ముందుగా వాళ్ళందరి ఆశీస్సులు అందరిపై ఉండాలని, ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గెలవాలని, వాళ్ళ ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ప్రసరింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముందుగా ఇక్కడ విశాఖపట్నం మరియు పశ్చిమ మరియు ఉత్తరం నియోజకవర్గపు ప్రజలందరికీ, అలాగే ఈ టీవీలో నా ప్రసంగాన్ని తిలకిస్తున్న మొత్తం విశాఖపట్నం ప్రేక్షకులందరికీ కూడా, ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో మరియు ప్రజా స్వామ్యం పరిరక్షణ కోసం బద్ధకంకణంలా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, అలాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తూ నీరాజనాలు అర్పిస్తున్న, సదా అర్పిస్తున్న మా ఆడపడుచులందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి అయిన తెలుగు యువతరానికి, అలాగే అటు జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అలాగే బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముందుగా నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా శాశ్వతంగా నిలిపినందుకు యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికే నట విశ్వరూపం ఏమిటో చూపించిన యుగ పురుషుడు, కారణ జన్ముడు.